ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఈ రోజున జీరో నుండి హీరోగా అయితే వీరు వెదగబోతున్నారు. కనుక ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి, అలాగే మీరు జీరో నుండి హీరోగా ఎలా ఎదగబోతున్నారు, ఏ కారణాల వల్ల మీ జీవితంలో చాలా అద్భుతంగా మారుతుంది అని పూర్తి ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా విలువైంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ వీడియో నచ్చితే ఎట్టి పరిస్థితుల్లో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు, డబ్బు సమస్యలు, ఇలా చాలా సమస్యలు కూడా ఉంటాయి. జీవితంలో ప్రతి అభివృద్ధి మంచి అభివృద్ధి చెందాలని, జీవితంలో అందరికంటే గొప్ప స్థాయికి వెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ అది అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే జీవితంలో చాలామందికి ఎన్నెన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. కనుక చాలామంది కూడా నన్ను అడిగారు, ఎక్కడైనా మంచి జ్యోతిష్యం చెప్పేవారు ఉంటే చెప్పండి అక్క అని. కనుక ఈ యొక్క గురువు గారిని సంప్రదించండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు వెంటనే మీ యొక్క సమస్యలను అయితే తొలగించబడుతుందని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారు అయితే కష్టపడే తత్వం అయితే పట్టుదల కూడా వీరిలో చాలా అయితే అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే తపన కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరుల ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా అందిస్తారని చెప్పుకోవచ్చు.
ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అస్సలు ఉండదు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారు ఉపకారం చేసిన వ్యక్తులు తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే తపన, అలాగే సహాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురు చూసే మనస్తత్వం అయితే ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకి అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారికి అయితే ఒడిదుడుకులు సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే ఈ యొక్క కుంభరాశి వారికి చాలా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా అందుకునే స్వభావం కూడా ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడు కూడా ముందుంటారు. ఎవరికైనా కష్టం వచ్చినా ఆపద వచ్చినా నేనున్నాని అనే ఒక భరోసా అనేది యొక్క కుంభరాశి వారు ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఊహించినటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు అయితే వీరికి కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి పరిస్థితులు ఒకేలాగా ఉండవు కాబట్టి మేము ఈ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనలు కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకేలాగా ఉండదు. వారి వారి పరిస్థితులకు తగ్గట్లుగా పరిమాణాలు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశివారు జీరో నుండి హీరోగా అయితే ఎదగబోతున్నారు. ఇక మీ జీవితంలో అతిపెద్ద చక్రం అయితే తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడు చూడనటువంటి పరిస్థితులు అనేవి మీ జీవితంలో ఈ రోజున ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి అయితే గత నాలుగేండ్ల నుండి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఈ విధంగా పోగొట్టుకుంటారు. ఇక వీరి జీవితంలో ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఎలా ఉంటుంది అని చూసుకున్నట్లయితే కనుక వీరు నిజంగా మేము చెప్పినట్లు నమ్మలేరు కూడా, అలా ఆశ్చర్యపోతారు. మరి ఈ కుంభరాశి వారికి శని ప్రభావంతో ఈ రోజున మీకు ఈ యొక్క శని అనుగ్రహంతో వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు అయితే అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అది ఎటు నుంచి అయినా కూడా వస్తుంది. అలాగే ఎందుకు అనుకుంటున్నారా చాలామంది, ఎందుకంటే పనులకి కారణమైన బృహస్పతి మీకు ఆర్థిక పనులను కలగజేస్తాడు. అంటే ఈరోజు మీకు పని లేదు అనుకుంటే అనుకుంటూ ఉంటాయి కదా, ఏదో ఒక పని అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మీ యొక్క ఆదాయం అనేది అద్భుతంగా పెరిగిపోతూ ఉంటుంది. మీ ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు, మీరు నమ్మలేరు కూడా. ఇక ఈ కుంభరాశి వారికి అనేక రంగాల్లో లాభాలు పొందుతారు. ఇక ఈ సమయంలో వీరి సోదరి సోదరమణుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి విద్యార్థులకు కూడా మెరుగైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక ఇలా చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక ఈ సమయంలో మీ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల మీకు ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే మీకున్న దరిద్రం అంతా కూడా ఈ సమయంలో తొలగిపోతుంది. ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారా, లేదా స్థలం కొని ఇల్లు కట్టుకోవడం వదిలేశారా, ఆ స్థలం కొని వేరే వాళ్ళకి ఇచ్చేశారు, అలాగే ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అయితే అవుతుంది, ఇక దాని మీద పెట్టుబడి అనవసరం పెట్టామా అని దాని యొక్క ఇల్లులాగా మార్చుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉంటారు. అది ఏవో కారణాల వల్ల పెండింగ్లో పడిపోతున్న ఉంటుంది. ఆ పని మాత్రం అలాంటి పెండింగ్లో ప పనులన్నీ కూడా అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో అయితే పూర్తి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అనేక రకమైనటువంటి పనులు పెండింగ్ వరకు ఇలా అన్నీ కూడా అగ్రిమెంట్ మీద కూడా ఆగిపోయి ఉంటాయి కదా. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయి కూడా ఉంటారు. ఇలా మరి దాన్ని కూడా కడదామని చెప్పేసి సగం ఇల్లు కట్టి ఆగిపోయిన పనులు కూడా ఉంటాయి కదా. అలా ప్రతి ఒక్కటి కూడా ఈ సమయంలో అన్నీ కూడా ఈ యొక్క మీ యొక్క గ్రహస్థితుల వల్ల అన్నీ కూడా స్లోగా వాటిని పూర్తి చేసే అవకాశాలు అయితే ఈ సమయంలో అయితే మీకు గ్రహస్థితిలో అయితే ఇలా చాలా బలంగా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి. అలాగే మీ జీవితంలో చేపట్టిన పనిలో తప్పకుండా విజయం అనేది సాధించి తీరుతారు. ఇక ఈ రాశి చె ఈ రాశికి చెందిన వ్యక్తులు వ్యాపారస్తులు చూసుకున్నట్లయితే కనుక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో మీకు బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి శని అనుగ్రహంతో అయితే విశేషంగా మీకు లాభాలు అయితే కలగబోతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు కాబట్టి వీరికి శనేశ్వరుడి అనుగ్రహం ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుకుంటారు. కనుక ఈ కుంభరాశి వారికి అయితే వీరికి జరగబోయేది మాత్రం ఇది.